చేనేత కార్మికులను, సొసైటీలను విస్మరించిన మోదీ ప్రభుత్వ తీరుపై పోరాడాలని తెలంగాణ చేనేత కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు వనం శాంతికుమార్ అన్నారు. సిద్దిపేట జిల్లా చేర్యాలలో చేనేత సహకార సంఘం నేత కార్మికులతో వారి సమస్యలను అడిగి తెలుసుకున్న అనంతరం మీడియాతో మాట్లాడారు. మానవ సమాజ మనుగడలో ప్రజల గౌరవ ప్రతిష్టలను కాపాడేది చేనేత వస్త్ర పరిశ్రమని, దీన్ని గత పది సంవత్సరాల కాలంలో కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ మోదీ ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోలేదన్నారు. చేనేత సహకార సంఘాలను మనుగడ లేకుండా కార్పొరేటీకరణ పేరుతో మొత్తం చేనేత వస్త్ర పరిశ్రమను భ్రష్టు పట్టించిందన్నారు. నేడు నేతన్నలు పనిలేక ప్రభుత్వం ఆదుకొని పరిస్థితుల్లో దుర్భర జీవితాలను గడుపుతూ ఆకలి చావలకు బలవుతూ ఆత్మహత్యలు చేసుకునే దుస్థితి తెలంగాణలో దాపురించిందన్నారు. దీన్ని ఎదిరించడం కోసం చేనేత కార్మికులంతా ఏకం కావాలని పిలుపునిచ్చారు.
మీద అసలు సమస్యలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏం సంగతి. రేపు డిసెంబర్ పదవ తేదీ నాడు ఒక సదస్సు ఏర్పాటు చేసినాం. ఆ సదస్సుకు చేనేత కార్మికులందరినీ కూడా ప్రతినిధులు పిలుస్తున్నాం. ఆయనలో మనం ఏం చేద్దాము, రేపు భవిష్యత్తులో ఏం కార్యక్రమాలు తీసుకుందాం అనే ఉద్దేశంతో ఈ సమస్యల అధ్యయనం కోసమని ఈ టూర్ మొదలుపెట్టినాము. వరంగల్ అయిపోయింది, కరీంనగర్ అయిపోయింది, ఆ నుంచి మీ దగ్గరకు వచ్చినాము. మీ సలహాలు కూడా, మీ సూచనలు కూడా తీసుకుంటున్నాం. ఎక్కడ పోయినా కూడా ఏంటంటే కూళ్ళు మాకు తక్కువ ఉన్నాయని చెప్తున్నారు. ఇప్పుడు కన్య జుట్టోళ్ళు, లడీ జుట్టోళ్ళకు వాళ్ళకి దాదాపు నూట పది రూపాయలు, వంద రూపాయల నుంచి నూట యాభై రూపాయల మధ్యనే పడుతున్నది. లేడీస్ ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి సాయంత్రం ఏడు గంటల వరకు పనిచేస్తారు, పన్నెండు గంటలు పనిచేసి.